వ్యవసాయం దండగ కాదు, సరిగా చేసుకుంటే పండగే. వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు సలహాలు పాటిస్తే వ్యవసాయంలో లాభాలు ఆర్జించవచ్చు. వ్యవసాయంలో ఎప్పటికప్పుడు సలహాలు, పంట మార్పిడి చేయాలని, వాతావరణానికి అనుకూలంగా భూములను బట్టి సాగు చేసుకోవాలని, ప్రస్తుత తరుణంలో రైతులు మునగ సాగు చేసుకుంటే ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ దాంతో పాటు ఖర్చులు ఇస్తుండటంతో ఎకరం మునగ సాగులో తక్కువలో తక్కువగా సుమారు అరవై వేల రూపాయలు ఆర్జించవచ్చని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ విస్తృతంగా రైతులకు అవగాహన కల్పిస్తున్న విషయం తెలిసిందే. చండ్రుగొండ గ్రామ యువ రైతు మరకాల రవీంద్రారెడ్డి ఒక ఎకరంలో మునగ, మూడు ఎకరాల్లో ప్రస్తుతం ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీని ఉపయోగించుకొని డ్రిప్ ఏర్పాటు చేసి లాభాల బాట పట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంపీడీఓ బయ్యారపు అశోక్, ఏపీఓ వెంకటేశ్వరరావు సిబ్బంది మునగ సాగును చూసి రైతును అభినందించారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండలంలో మునగ తోటల పెంపకము పెంచమని ఆదేశించారు. దానిలో భాగంగా చండ్రుగొండ మండలంలోని చండ్రుగొండ గ్రామంలో పేరేంటంటే రవీంద్ర రెడ్డి గారు ఇట్లా వేసుకున్నారు.
రవీందర్ రెడ్డి.
ఈ దీని కాపు గినక ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు, కాయలు గినక ఎట్లా వచ్చింది అనేది. దీని గురించి ఇప్పుడు ఒకసారి రైతుగా వారి యొక్క అనుభవాన్ని, తర్వాత ఈ మొక్కల యొక్క పెంపకం ఎట్లా చేశారనేది చెప్తారండి.
నా పేరు రవీందర్ రెడ్డి, మాది చండ్రుగొండ గ్రామం. నేను కలెక్టర్ గారు ఆదేశానుసారం ఎంపీడీఓ గారు చెప్పారు. అలాగే మన చండ్రుగొండ ఏయూ గారి సహకారంతో ఈ మునగ తోట ఒక ఎకరం వేసుకున్నాను. అంటే ఫస్ట్ టైం ఉన్నాను, బాగుంది. నేను వేసి మూడు నెలలు అవుతుంది. తోట వచ్చేసి నెంబర్ వన్గా వచ్చింది, మంచి మొక్కలు ఉన్నాయి. రైతుకి అదనపు ఆదాయం కోసం చెప్పిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకున్నాను. కలెక్టర్ గారికి, మన ఎంపీడీఓ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.